గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మంగళం శుభమంగళం నిత్యమంగళం. ఓం నమో నారాయణాయ. ఈనాటి శీర్షిక ముఖ్యంగా గంగా, గంగామాత, నీరు, నీరు లేనిదే ఈ భూప్రపంచం ఉన్నటువంటి జీవరాశులు ఏది కూడా జీవనం సాగించలేదు. ఈ యొక్క భూప్రపంచం మొత్తం కూడా మూడు భాగములు నీళ్లతో నిండి ఉండి ఒక్క భాగం మాత్రమే భూమి కనపడుతూ ఉంటుంది. ఇట్టి నీళ్లను ఏ విధంగా మనం కాపాడుకోవాలి, ఈ నీళ్లను ఏ విధంగా ఒడిచిపట్టుకోవాలి, ఈ నీళ్లను ఏ విధంగా మనం ఉపయోగించుకుని ముందుకెళ్ళాలి అన్న విషయాన్ని కూడా మనం గమనించాలి. ఒక నది హిమాలయం నుంచి బయలుదేరిందండి. ఆ నది మాత, ఆ గంగామాత వస్తున్నప్పుడు ఒక కాశీ పట్టణం అనుకుందాం కాసేపు. అందులో ఇలా వస్తూ ఉన్నప్పుడు అనేకమైనటువంటి హారతులు ఇస్తారండి. హారతులు ఇచ్చి నమస్కారం చేస్తూ ఉంటారు. అందులో అనేకమైనటువంటి శవాలను కూడా అందులో కలిపేస్తూ ఉంటారు. అవి కూడా తీసుకుని ముందుకు వెళ్తానే ఉంటుంది. కొన్ని ఊర్లో వెళ్ళిన తర్వాత పుష్పములను వేసి వాటికి హారతిస్తుంటారు. ఈ గంగామాతకు హారతి ఇస్తూనే ఉంటారు. ఇంకా కొంచెం దూరం వెళ్ళిందండి. వెళ్ళిన తర్వాత అక్కడ మీరు గమనించండి, ఒక పారిశ్రామిక వాళ్ళు ఏం చేశారంటే ఈ యొక్క రసాయనాలండి, అనేకమైన చెడు రసాయనాలతోటి ఈ యొక్క మొత్తం కూడా ఆ నీళ్లను తీసుకొచ్చి ఈ నదిలో కలిపేస్తూనే ఉంటారు. అది కూడా స్వీకరిస్తుందండి. ఇక రాళ్ళు, రప్పలు, ముళ్ళు, పొదలు వీటన్నిటిని దాటుకుని ముందుకు వెళ్తానే ఉంటుంది. ఎక్కడ కూడా అది నాకు ఏది వద్దు అనట్లే, దాంట్లో కలుపుకుని వెళ్తానే ఉంటుంది. గంగామాతకు ఎంత ఒక బాధ ఉంటుంది, కానీ బాధను వెళ్ళగక్కదు. అన్నిటిని కూడా తనను లయం చేసుకుని ముందుకు వెళ్తూనే ఉంటుంది. అయితే వెళ్తూ వెళ్తూ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏదైతే మనకు నేలలో ఉన్నటువంటి ప్రతి నేలకు కూడా నీళ్లను అందిస్తూ పైరులు, మనకు చెట్లు, చేమలు, పూలు, పుష్పాలు ఇవి ఎదగడానికి ఈ యొక్క గంగామాత నీళ్లను వదులుతూ ఉంటుందండి.
ఈనాడు నీళ్ళే లేకపోతే మనకు కరెంటే లేదు కదండి. ఈరోజు కరెంట్ రాకపోతే ఏమవుతుంది చూడండి, ఎంత గొప్పనైనటువంటి విషయం. ఆనాడు బ్రహ్మంగారు చెప్పారు కదా, నీళ్ళలోనే లైట్లు వెలుగుతుందని చెప్పారు కదా. మరి నీరు ఎంత ప్రధానమైందో మీరు గమనించారా? ఆ నీటి వలననే ఈరోజు మన ఇళ్లలో ప్రతి ఒక్కరు కూడా కరెంటును మనం తయారు చేసుకుని ఎంత ముందుకెళ్తున్నాం. కాబట్టి ఈ నీటి యొక్క విశేషం ఏమిటి అంటే గమనించంటే, మనం నిత్యం కూడా మన జీవన విధానంలో మనం ఎదగడానికి, మన ఆరోగ్యంగా ఉండాలంటే మనం నిత్యం నీరును తీసుకోవాలి, నీరును మనం త్రాగాలి. నీటి యొక్క విశిష్టత ఇంత అని చెప్పడానికి వీలు పడదు. అయితే ఈ యొక్క గంగామాత ఇందాక చెప్పాను కదా, ఇలా మందు వెళ్తూ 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 ఎక్కడికి వెళ్తుందండి? నేరుగా సముద్రంలో పోయి కలిసిపోతుంది. మరి మీరు గమనించవచ్చు, నీరు పైనుంచి వచ్చినప్పుడు మనకు అన్నిటికీ ఉపయోగపడే విధంగానే ఉంటుంది. కానీ అనేక రకమైనటువంటి నీళ్ళు అన్నీ కలిసి ఎక్కడికి చేరింది? సముద్రంలో చేరింది. సముద్రం చేరగానే ఏమైపోయిందండి? ఉప్పు నీరుగా మారిపోయింది. అప్పటి వరకు మంచినీరే, కానీ మొత్తం ఒక చోట చేరినప్పుడు అది ఉప్పు నీరుగా మారిపోయింది. కాబట్టి సరే అండి, ఉప్పు నీరుగా మారితే ఏమైంది? అప్పుడు కూడా చెడిపోలేదు కదా. ఆ ఉప్పుని మళ్ళీ మనం చేస్తాం? ఉపయోగించుకుంటాం. ఆ ఉప్పుని మనం భోజనంలో మనం కలుపుకుంటాం. ఉప్పు వేసుకోకుందే మనం భోజనం చేయలేము. ఏమండి, ఎక్కడికి వెళ్ళినా సరే ఆ నీటి యొక్క మహత్యాన్ని మనం చెప్పడానికి వీల్లేదు. కాబట్టి ఆ నీరు కావాలంటే ఆ యొక్క మనకు పైనుంచి వర్షాలు కురవాలి అంటే ఈ యొక్క నీరే మనకు ప్రధానం. కాబట్టి యజ్ఞయాగాదుల ద్వారా మనకు అక్కడి నుంచి మేఘాల ద్వారా నీళ్లను మనం తీసుకుంటాం మనం. కాబట్టి భారతదేశంలో ఎప్పుడు కూడా యజ్ఞయాగాదులు ఎప్పుడు కూడా నిర్వహిస్తుంటారు. సనాతన ధర్మంలో యజ్ఞయాగాదులు చాలా ప్రధానమైంది. వాటి వలనే మేఘాల వలనే మనకు నీరు లభిస్తుంది. కాబట్టి నీరు కావాలంటే మనకు యజ్ఞయాగాదులు తప్పనిసరి. మన నిరంతర జీవన విధానంలో మనం నీటికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఇంత అంత కాదు. కాబట్టి మనం నిరంతరం కూడా గంగాదేవికి మనం నమస్కారాలు చెప్పాలి, కృతజ్ఞతలు చెప్పాలి, మనం సాష్టాంగ నమస్కారం చేసుకోవాలి, నదీమ తల్లికి నమస్కారాలు చేసుకుని మనం ముందుకు సాగడం చాలా మంచిది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమో నారాయణాయ.